ఫోన్ నెంబర్లకు నాకు ఫోన్ చేయండి.
Audio Jungle.
నాకు ఎవ్వరు పట్టించుకుంటలేరు మేడం. అదే మీరు అర్ధరాత్రి నుండి చేస్తుంటారు, నాకు తెలుసు, మీ కష్టాలు నాకు తెలుసు. మళ్ళీ నిన్న ఒక ఆమెకు రేప్ చేసిండ్రు, దవాఖానలో సావు బతుకులో ఉంది. మాకు పట్టి చేసే
ఒకసారి మిమ్మల్ని అడుగుతున్నా, సోషలిస్ట్ పార్టీ ఇండియా డాక్టర్ సుభద్రారెడ్డి పద్నాలుగు ఇరవై నాలుగవ నంబరు ద్రాక్ష గుర్తుకు ఓటేసి గెలిపించి గెలిపించుకోండి. మేము సేవ చేయడానికి మాత్రమే బరిలోకి దిగాము. ఒకే ఒక్క విషయం, సుభాషన్ రెడ్డి గారు హ్యూమన్ రైట్స్ చైర్మన్ గా ఉన్నప్పుడు నా దగ్గరికి ఒక రెండు మూడు కేసులు వచ్చినాయి. నేను రాసిన సేమ్ అదే జడ్జిమెంట్ ఇచ్చిండ్రు వారు. అంటే అంత పర్ఫెక్ట్ గా ఎదుటి వాళ్ళ బాధ తెలుసుకొని నేను రాస్తాను. రేపు రేపు మీకు ఏదొచ్చినా గాని ఎవరికి రాయాలి, ముఖ్యమంత్రికా, ప్రధానమంత్రికా, రాష్ట్రపతికా, గవర్నర్కా, ఎవరికి రాయాలి, ఎవరి వలన ఆ పని అవుద్ది, ఎవరి వలన మీకు అన్యాయం జరిగిందనే విషయం గురించి నేను రాస్తాను. ఉర్దూలో ఒక సామెత ఉంది, లాక్ బకో ఏకు లిఖో అని. ఆ లిఖన, ఆ రాయడం ఒక గజిటెడ్ ఆఫీసర్ గా, పోస్ట్ గ్రాడ్యుయేట్ గా నేను అందరి బాధలు తెలుసుకుని నేను రాస్తాను. అందుకొరకు గెలిపించుకోండి. పవర్ అనేది నాకు ఇచ్చేనంటే నేను పేద వాళ్లకు, నేను ఒక రేషన్ కార్డింగ్ ఇష్యూయింగ్ ఆఫీసర్ గా రెండు వేల ఐదు ఆరులో చేశాను హయాత్ నగరు. భిక్షగానికి కూడా నలభై రూపాయలు నేను చాలాను కట్టి నేను రేషన్ కార్డు ఇచ్చిన. నా చేతిలో పవర్ ఉంటే పేదవాళ్ళందరూ బాగుపడతారు. అందుకొరకు పేద ప్రజలారా అందరూ మీరు ఎన్నుకోండి. పెద్దలు కూడా ఐఏఎస్లు వాళ్ళు కూడా ఏ ఎవరిని ఏమెన్నుకోవాలని నోటాకేస్తున్నారు. ఆ నోటాకు కాదు, సోషలిస్టు పార్టీ ఆశయాల మేరకు మీరందరూ కూడా నాకు ఓటేయండి. సోషలిస్టు పార్టీని ధీటుగా ఆ మూడు దోపిడి వాళ్లను అదరగొట్టాలంటే, ఓడించాలంటే, అవినీతిని అంతం చేయాలంటే కేవలం సోషలిస్టు పార్టీ మాత్రమే. అందుకొరకు ఒక్కసారి ఆలోచించండి. ఇరవై నాలుగో నెంబరు ద్రాక్ష గుర్తుకు ఓటేసి గెలిపించండి. తప్పక మీ అండగా ఉంటాను, మీ నీడగా ఉంటాను. నమస్తే.
రాజకీయ నాయకుడు రాలేదు. అందువల్ల మీరు సామాన్య మానవుల నుంచి వచ్చినటువంటి సోషలిస్ట్ పార్టీకి రామ్ మనోహర్ లోహియా గారికి ఓటేయండి. ఆయన ఆయన ఎక్కడ ఉన్నారు చనిపోయి, కానీ అమరుడైనాడు. సుభాషన్ సుభాషన్ రెడ్డి నాయకత్వంలో మేమందరం పనిచేసినాం. ఆ కోర్టులో ఇప్పుడు ఒక్క కేసు తీసుకుంటలేరు. ప్రభుత్వం పెట్టిన జడ్జిలు ఇలా పనిచేస్తున్నారు. మరి ఆనాడు సుభాషన్ రెడ్డి గారు జడ్జిగా ఉండి ఎంతమంది పేదలకు, పేదల గొంతుకు నాకు ఇట్లా రైట్ కొట్టేసి అందరి అందరికి ఆర్డర్లు పాస్ చేసినారు. ఇలాంటి రాజకీయ రంగంలో ఉన్నాం మనం. కాబట్టి పేద బడుగు బలహీన వర్గాలు గెలవాలంటే జూబ్లీ హిల్స్ అనేది ప్రపంచ వ్యాప్తంగా తెలియచేయాలని చెప్పేసి నేను ఈనాడు శ్రీవాణి రెడ్డిని, అచ్చ సుభద్ర రెడ్డి అక్క కోసం పనిచేయడానికి ఏ పార్టీలకు అతీతంగా ముందుకొచ్చానని చెప్పి తెలియజేస్తున్నాను. మీ మహిళా శక్తి, మీ మీ మనిషి, బడుగు బలహీన వర్గాల మనిషి.